హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. వాగీసాద్యాత్ సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. సమస్తదేవతాభ్యో నమః. గురుచరణారవిందాభ్యాం నమః. మాతాపితృభ్యో నమః. భక్త మహాశైలరా, చక్కనైనటువంటి విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, మరి ఉగాది ఇది ఒక ప్రారంభ పండగ హిందువులకి, అందులో తెలుగువారికి చాలా ప్రధానాన్ని ప్రధానమైనటువంటి పండగ, ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి పండగ. అటువంటి ఈ ఉగాది, దీనికే యుగాది అని పేరు కూడాను. బ్రహ్మగారు సృష్టి ప్రారంభించినటువంటి రోజు అని కూడా పెద్దల నుంచి మనం వినడం జరుగుతోంది పూర్వం నుంచి కూడాను. అలాగే ఈ విశ్వావసు నామ సంవత్సర ఉగాది, అసలు ఉగాది నాడు ఏమిటండి విశేషమైన విషయము అంటే, బ్రాహ్మీ ముహూర్తే ఉత్థాయ స్నానాధికమాచరేతని. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి అంటే తెల్లవారుజామునే బెందరాడే లేచి దంతధావన చేసుకున్న వెంటనే నింబకుసుమ భక్షణము. నింబకుసుమ భక్షణము అంటే ఆ వేప పువ్వు, కొత్త చింతపండు, కొత్త చింతపండు కొద్దిగా తీసుకుని దాన్ని వేప పువ్వులో కొద్దిగా అద్ది నోట్లో వేసుకోవాలి. ఆ తర్వాత తైలాభ్యంగన స్నానము, ఒంటి నిండా గానుగు నూనె అంటే నువ్వుపప్పు నూనె, దాన్నే నువ్వుల నూనె అంటాం. ఆ నూనెను శుభ్రంగా మర్దనా చేసుకుని శరీరం అంతా కూడా ఆపాదమస్తకము, దానికి నలుగు పిండిని శుభ్రంగా జోడించి కుంకుడికాయ రసంతో, షాంపూలు డవ్వులు ఇవేం కావు, చక్కని కుంకుడికాయని మందారాకు వేసి శుభ్రంగా దంచుకుని దాంట్లో చక్కటి వెన్నీళ్లు పోసుకుని ఆ కుంకుడు రసాన్ని తయారు చేసుకుని ఆ కుంకుడు రసంతో అభ్యంగన స్నానాన్ని పరిపూర్తి చేసుకున్నటువంటి వారమై, ఆ తదుపరి నూతన వస్త్రధారణ.
ఎప్పుడూ కూడా ప్రారంభం రోజు ఆ నూతన వస్త్రాన్ని ధరించాలి. ఉగాది కనుక సంవత్సరానికి ఆది అంటే ప్రారంభమైనటువంటి రోజు కనుక ఆ రోజున నూతన వస్త్రధారణ. ఉదయాన్నే స్నానమైన వెంటనే కొత్త వస్త్రాన్ని ధరించాలి. ఆ వస్త్రానికి పసుపు అలంకారం చేసుకుని హరిద్రాలంకరణ దాన్ని ధరించాలి. చాలామంది ఏమనుకుంటారంటే ఉదయ భాగమంతా కూడా ఈ దేవతార్చనలు లేదా గృహకృత్యాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మధ్యాహ్న భాగంలో చక్కగా నూతన వస్త్రధారణ చేయొచ్చులే అనుకుంటారు. అది కాదు. ప్రాతకాలమందు స్నానం పూర్తయిన వెంటనే నూతన వస్త్రధారణ చేయాలి. ఆ నూతన వస్త్రధారణ చేసిన పిదప అది ఒక దీక్షా వస్త్రంతో కూడా సమానము అని వారు పూర్వం పెద్దలు. ఆ నూతన వస్త్రంతోనే సంధ్యావందనాదులు, దేవతార్చనాదులు, భగవత్కార్యాలు పూర్తి చేయాలి. కాబట్టి అట్లాంటి నూతన వస్త్రధారణ చేసినటువంటి వారై ఆ తర్వాత ఈ గృహంలో ఉండేటటువంటి నిత్య దేవతార్చనాదులు, పంచాయతన ఉన్నవాళ్ళు పంచాయతన దేవతార్చన, లేదా ఏదో యథాశక్తిగా శివలింగాదులు పెట్టుకున్న వాళ్ళు దానికి అభిషేకాదులు, సంధ్యావందనం ప్రాధాన్యతగా ప్రధానంగా సంధ్యావందనం చేసి తర్వాత ఈ కార్యక్రమాలు చేసుకున్నాక అప్పుడు ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారందరికీ నమస్కరించవలెను. పెద్దల ఆశీస్సులు ప్రధానంగా పొందవలెను. సంవత్సరాది నాడు, ఉగాది నాడు పెద్దవాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలి. ఇంట్లో ఉండేటువంటి తల్లి, తండ్రి, అన్నగారులు, వదినగారులు, పినతండ్రులు, పెద్దతండ్రులు ఎవరైతే ఉన్నారో, మనకంటే వయస్సులో పెద్దవారు ఎవరు ఉన్నారో వారందరికీ నమస్కారం చేసి వారందరి ఆశీస్సులు తీసుకోవాలి. అలాగే ఆశీర్వచనం ఇచ్చేటటువంటి వారు రిక్తహస్తాలతో దండం పెట్టిన వారికి ఆశీస్సులు ఇవ్వకూడదు. వారికి ఏదో బహుమతి ఉగాది సందర్భముగా ఓ రూపాయో పాపాయో పండో ఫలమో లేదా ఇతరమైనటువంటివి ఏదైనా వస్తువో వస్త్రమో ఏదో ఒకటి ఇచ్చి ఆశీర్వచనం చెయ్యాలి వాళ్ళకి. నాయనా పది కాలాలు చల్లగా ఉండరా, ఈ సంవత్సరాదిలాగా అయితే కూడా నువ్వు సుఖమయ జీవనాన్ని గడుపుకో అని చెప్పి విద్యార్థులకి అభివృద్ధి పదము, వివాహం కావలసిన వాళ్ళకి వివాహ గృహస్థాశ్రమ స్వీకరణలో అభివృద్ధి పదము, ఇలా ఏ ఏ రంగాలలో ఎవరైతే మీకు నమస్కరిస్తారో వాళ్ళకి అందు వాళ్ళు ప్రధానమైన వ్యక్తులుగా కీర్తి గణించాలి, ఖ్యాతి గణించాలి అనే సంకల్పంతో ఆశీర్వచనం చేసి ఆశీర్వచనం చేసేటటువంటి పెద్దలు వారికి ఒక బహుమతిని అందజేయాలి. ఆ తర్వాత వీరు దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసి యథాశక్తిగా అష్టోత్తరమో లేదా యథాశక్తి పూజో, ఏ దేవాలయం అయితే ఆ దేవాలయం, ఏ దేవుడు వాళ్ళకి వెళ్ళాలనిపిస్తుందో ఆ రోజున ఏ దైవం దగ్గరికి. కొంతమంది శివాభిషేకం చేసుకుంటారు, కొంతమంది వైష్ణవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని అష్టోత్తరం పూజ చేసుకుంటారు, కొంతమంది అమ్మవారి ఆలయానికి వెళ్ళి పూజలు చేయించుకుంటారు. అలాగే వెళ్ళి దేవాలయానికి పూజలు చేయించుకుని అక్కడ ఉండేటటువంటి ప్రధాన అర్చకుల చేత ఆ పూజలు జరిపించి వారి ఆశీస్సులు పొంది తీర్థప్రసాదములు స్వీకరించి ఆ తదుపరి అవకాశాన్ని బట్టి వేద పండితులు వారిని గృహమునకు పిలుచుకుని వారి చేత వేదస్వస్తి చెప్పించుకుని శుభప్రదమైనటువంటి ప్రారంభము రోజు సంవత్సరాది కాబట్టి వేద పండితుల్ని యథాశక్తిగా పిలుచుకుని వారి చేత వేదస్వస్తి నెరపుకుని అప్పుడు వారికి వస్త్రము, తరువాత ఈ ఛత్రము అంటే గొడుగు, ఎండాకాలం కదండి అందుకోసమని ఛత్రము, గొడుగు, సదక్షిణ తాంబూలములు ఇవన్నీ కూడా సమర్పించి వారి ఆశీర్వచనాన్ని పరిపూర్ణంగా పొందాలి. ఆ తర్వాత కానీ వేదస్వస్తికి ముందు కానీ వేదస్వస్తి అయినాక కానీ పంచాంగ శ్రవణము చేయవలెను. పంచాంగ శ్రవణము అంటే పంచాంగం పఠించేవారిని కూడా శ్రవణమే అంటారు.